తన ఫస్ట్ మూవీతోనే ఎస్వి రంగారావు గారికి మైండ్ బ్లాక్ చేసిన కృష్ణంరాజు గారు 1.5 రోజు సమయం పట్టే పనిని 3 గంటల్లో ఫినిష్ చేసి the great legendary actor అయిన ఎస్వి రంగారావు గారి చేత శబాష్ అనిపించుకున్నారట ఈయన. ఇక విషయంలోకి వెళ్తే తెలుగు చిత్ర పరిశ్రమ లెజెండరీ నటుల్లో ఎస్వి రంగారావు గారు ఒకరు. ఆయన నటన ఎంత అద్భుతంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డైలాగ్ డెలివరీలో ఎస్వి రంగారావు గారికి ఎవరూ సాటిలేరు అని సినీ ప్రముఖులే అంటుంటారు. జానపద చిత్రమైన, పౌరాణిక చిత్రమైన, సాంఘిక చిత్రమైన ఏ పాత్రలో అయినా ఒదిగిపోయి నటించడం ఎస్వి రంగారావు గారి శైలి. వేగంగా క్లారిటీతో డైలాగులు చెప్పడం ఆయన ప్రత్యేకతనే చెప్పుకోవాలి. జూలై 3వ తేదీన ఆయన జయంతి కావడంతో ఎస్వి రంగారావు గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే కృష్ణంరాజు గారు నటించిన తొలి చిత్రం చిలకా గోరింక. ఈ సినిమా ప్రత్యేగాత్మ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా. ఈ మూవీలో కృష్ణంరాజు, కృష్ణకుమారి ప్రధాన పాత్రలో నటించారు. కాగా ఎస్వి రంగారావు, అంజలిదేవి కీలక పాత్రలో నటించారు. కృష్ణంరాజుకి ఇదే తొలి చిత్రం కావడంతో ఎలా నటిస్తారో అనే అనుమానం అందరిలో ఉండేది. తొలి రోజు షూటింగ్ లోనే SVR తో కలిసి నటించాల్సిన సన్నివేశాలను చిత్రీకరించారు డైరెక్టర్ ప్రత్యేగాత్మ. ఒక సన్నివేశానికి కనీసం 1.5 రోజైనా సమయం పడుతుంది. మరుసటి రోజు SVR వేరే పని ఉండడంతో షూటింగ్ పూర్తి చేసుకుని వెళ్లిపోవాలి అనుకున్నారు. కానీ అంత త్వరగా షూటింగ్ పూర్తవుతుందా అంటే అది అనుమానమనే చెప్పాలి. చిత్ర యూనిట్ విషయం చెప్పడంతో ఏం పర్వాలేదు, నేను ఇట్నుంచే ఊరికి వెళ్తాను, షూటింగ్ పూర్తి చేసే వెళ్తాను అని చెప్పారట. కృష్ణంరాజు గారు కుర్రాడు, పైగా తెలుగు సినిమా కావడంతో SVR ఆయనతో ఒక మాట అన్నారట. నాలాగా వేగంగా డైలాగులు చెప్పాలని టెన్షన్ పడిపోకు, నీకు అర్థమయ్యేలా నీ లెవెల్కి వచ్చి నెమ్మదిగా డైలాగులు చెప్తాను, టెన్షన్ పడకుండా నటించు అని కృష్ణంరాజుకు SVR సలహా ఇచ్చారట. కానీ కృష్ణంరాజు గారు SVRకి మైండ్ బ్లాక్ చేసేశారు. కనీసం 1.5 రోజు చిత్రీకరించాల్సిన సన్నివేశం కేవలం 3 గంటల్లో పూర్తయిపోయింది. SVRకి పోటీగా ధీటుగా కృష్ణంరాజు గారు కూడా అద్భుతంగా నటించారట. వాళ్ళిద్దరూ అంత అద్భుతంగా నటిస్తుండటంతో దర్శకుడు, కెమెరామెన్, ఇతర యూనిట్ కూడా వేగంగా పనిచేసే 3 గంటల్లో షూటింగ్ మొత్తం ఫినిష్ చేశారు. షూటింగ్ పూర్తయ్యాక SVR దర్శకుడు ప్రత్యేగాత్మను పిలిచి కృష్ణంరాజు గురించి ఇలా అన్నారట. గొప్పోడిని పట్టావయ్యా, వీడు భవిష్యత్తులో చాలా ఎత్తుకెదుగుతాడు చూడు అన్నారట. షూటింగ్ లొకేషన్ నుంచి ఆయన ఊరికి వెళ్లే వరకు చాలా మందితో కృష్ణంరాజు గారి నటన గురించి చెప్పి అభినందించారట SVR. ఆ విధంగా కృష్ణంరాజు గారు తన తొలి చిత్రంతోనే SVR లాంటి లెజెండ్ దగ్గర ప్రశంసలు అందేసుకున్నారు.